అనమాచార్యుల వారి వంటి వాగ్గేయకారులు ఈశ్వర కటాక్షం చేత పొందిన విద్య వారికి తెలియని సంప్రదాయం వారికి తెలియని పురాణ సంబంధమైన విషయాలు వారికి తెలియని ఆరాధన రహస్యాలు ఉండే అవకాశం ఉండదు అందుకే వారు ఏ ప్రధాన భావనతో ఒక కీర్తనని రచన చేయడం ప్రారంభం చేశారో దానికి సంబంధించిన విషయాన్ని సమగ్రంగా కీర్తనలో ప్రతిపాదించగలుగుతారు మీరు ఈ కీర్తనని పరిశీలిస్తే ఆయన కొండలలో నెలకొన్న కోనీటి వాడు అని ప్రారంభం చేశారు శ్రీవేంకటేశ్వరుడు కొండలలో నెలకొన్నాడు ఏడు కొండలలో ఉన్నాడు అన్న విషయం అందరికీ తెలుసున్న విషయం అయితే యథార్థానికి భగవంతుడు కొండ మీద ఉండడానికి ప్రధాన కారణం ఏమిటంటే కొండ మీద ఉన్న దేవుణ్ణి తెలుసుకోవాలంటే కొండ ఎక్కాలి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో చాలా జీవరాశులు భూమికి అడ్డంగా వెన్నుపాం ఉండేటట్టు పుట్టి అడ్డంగానే వెన్నుపాం పెరిగేటట్టుగా బ్రతుకుతాయి మనిషి ఒక్కడు భూమికి అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతాడు అంటే మనిషి ఒక్కడే ఊర్ధ్వముఖ చలనం చేసి భగవంతుణ్ణి తెలుసుకోగలడు కొండలలో నెలకొన్నవాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే నువ్వు ఊర్ధ్వముఖ చలనం చేస్తే తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చేటటువంటి వాడు అందుకనే ఆయన ఆనంద నిలియభిమానమైనందు ఉంటాడు అసలు ఈశ్వరుడికి పర్యాయ పదం ఆనందం కృష్ణుడి పేరు కూడా నిజానికి కృష్ అంటే నిరతిశయ ఆనంద ఘనము అటువంటి ఆనంద స్వరూపమైన భగవంతుడు నీకు అనుభవంలోకి రావాలి అంటే నువ్వు ఊర్ధ్వముఖ చలనం చేయాలి ఆయన కోనీటి రాయుడు సర్వసాధారణంగా నదుల యొక్క తీరాలలో ఈశ్వర దేవాలయాలు ప్రతిష్ఠితమవుతూ ఉంటాయి అక్కడ స్వయంభూగా వ్యక్తమవుతూ ఉంటాడు కానీ వెంకటేశ్వరుడు మాత్రం స్వామి పుష్కరిణికి ఎదలేని ప్రాధాన్యతనిచ్చి దాని పేరే స్వామి పుష్కరిణి అయింది శ్రీవేంకటేశ్వర సుప్రభాతానికి సంబంధించి మనం ఇచ్చే మంగళహారతి శ్లోకాల్లో కూడా శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే రమయా రమమాణాయ వేంకటేశాయ మంగళం అంటాం వైకుంఠమునందు విరక్తి చెంది స్వామి పుష్కరిణి తటమునందు నివసించుతున్నవాడా అని పిలుస్తారు దీనికి సంబంధించి బ్రహ్మపురాణంలో ఒక విశేషం కనపడుతుంది సరస్వతీ నది ఒకప్పుడు గంగానది కన్నా తాను గొప్పది కావాలి అని భగవంతుడిని ఉద్దేశించి తపస్సు చేసింది మనకి శాస్త్రములను పరిశీలిస్తే దేవికైనా పరిష్కారం ఏది సాధించాలన్నా దానికి సాధనము తపస్సు అసలు ఈ సృష్టి ప్రారంభంలో భగవంతుడు వాడిన మొట్టమొదటి మాట తప తపస్సు అంత గొప్పది అందుకని గంగానది కన్నా తాను గొప్పది కావాలని సరస్వతీ నది తపస్సు చేయడం మొదలుపెట్టింది పులశ్చబ్రహ్మ ఇక్కడకి వచ్చారు పులస్చబ్రహ్మ వచ్చినప్పుడు సరస్వతీ నదికి అధిష్టాన దేవత ఉంటుంది ఆవిడికే కాదు ప్రతి నదికి అధిష్టాన దేవత ఉంటుంది ఆ అధిష్టాన దేవత అనుగ్రహించినప్పుడు ఒక రూపంతో ప్రత్యక్షమై కనపడుతుంది అందుకే భాగవతంలో పరీక్షిత్ ప్రాయోపవేశం చేసినప్పుడు అమ్మా అని పిలిచిన నరు పొమ్మ అని ముక్తి కడకు బుత్తువట కృపన్ లెమ్మాని రూపముతో రమ్మా నాకి ఎదురంగ గంగ రమ్యతరంగా అంటాడు కాశీఖండంలో శ్రీనాథుడు కూడా గంగ అధిష్టాన దేవత ప్రాణోత్క్రమణమవుతున్న వాళ్ళని వచ్చి ఎలా అనుగ్రహిస్తుందో చెప్తాడు ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదులహస్తము సాచి మీనునివురు అంటాడు అటువంటి సరస్వతీ నదికి కూడా అధిష్టాన దేవత ఉంటుంది ఆవిడ తపమాచరిస్తోంది కన్నా గొప్పది కావాలి అని గంగానదికి ఒక ప్రాముఖ్యత ఉంది ఆవిడ ఒక్కటే త్రిపధగ త్రిపధగ అంటే మూడు లోకముల ఎందు ప్రవహిస్తుంది ఆమె స్వర్గలోకంలో ప్రవహిస్తే మందాకిని భూమి ఎందు ప్రవహిస్తే భాగీరథి పాతాళమునందు ప్రవహిస్తే భోగవతి మూడు లోకముల ఎందు ప్రవహించేది త్రిమూర్తుల యొక్క స్పర్శ కలిగినది గంగానది ఒక్కటే బ్రహ్మక మండలంలో ఆయన నిత్య వ్యాపారము చేసుకోవడానికి అంటే నిత్యకర్మ చేయడానికి ఉపయుక్తమవుతుంది ఆదావాది పితామహస్య నియమం వ్యాపార పాత్రీజలం అంటారు శంకరాచార్యులు వారు గంగాష్టకం చేస్తూ ఆ తర్వాత బలిచక్రవర్తి వామనమూర్తికి మూడడుగుల నేల దానం చేసినప్పుడు ఆ వామనమూర్తి భూమిని కొలిచి ఆకాశాన్నంతటినీ కొలిచేస్తూ పెరిగిపోయాడు ఇంతంతయి వటుడింతయి మరియుతానింతభోవీధిపై అంతయి తోయదమండల అగ్రమల కల్లంతై ప్రభారాశిపై అంతయి చంద్రునకంతయి ధృవినిపై అంతయి మహర్వాటిపై అంతయి సత్య పథోన్నతుండకూచు అంత సంవర్ధి అయ్యని అలా పెరిగిపోతున్నప్పుడు ఆయన పాదం వస్తోంది చూడండి మీ పాదమ్మ ఇంట్లో పెట్టండి అంటారు మీ పాదమ్మ ఇంట్లో పెట్టండి అంటే వాళ్ళ ఇంట్లో కూర్చుని పాదం జాపి వాళ్ళ ఇంట్లో పెడతాడా కాదు మీ పాదమ్మ ఇంట్లో పెట్టండి అంటే మీరు మా ఇంటికి రెండని విష్ణు పాదం వస్తోంది అంటే విష్ణు వస్తున్నారని విష్ణు ఎవరు బ్రహ్మగారికి తండ్రి అందుకని బ్రహ్మగారు గబగబా సత్యలోకంలోంచి బయటికి వచ్చి మా నాన్నగారి పాదం బయటకొస్తోంది కొడుకుగా మా నాన్నగారు వస్తున్నప్పుడు ఆయన కాళ్ళు కడగడం నాకు కర్తవ్యం అని తన పుట్టిల్లిద పొమ్మటంచు నదుడును తాభిపంకి రూహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదంబున్ గాంచి తత్పాష తత్పాదసీచనము చేసి కమండలూదకములను చల్లించి తత్తోయముల్ వినివీధిన్ ప్రవహించే దేవనదిగా విశ్వాత్ము కీర్తిప్రభన్ అంటారు బ్రహ్మగారు విష్ణుపాదములు గడిగారు ఆ గంగా జలాలతో తర్వాత భగీరథుడు తపస్సు చేస్తే గంగా పైనిచ్చి కింద పడుతున్నప్పుడు మధ్యలో పరమేశ్వరుడు దాన్ని పట్టాడు యం పవిత్రమితి పస్పృశు అంటారు రామాయణం బాలకాండలో శివుడు యొక్క శరీరానికి అంతటికీ తగిలి గంగ ప్రవహించింది ముగ్గురు మూర్తుల యొక్క స్పర్శని పొందింది జహ్ను మహర్షి తాగి బయటికి వదిలిపెట్టారు తస్మాత్ జిహ్ను సుతాగంగా ప్రోచ్యతే జాహ్నవి ఇది చా అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో జిహ్నువు తాగి శరీరంలోంచి బయటికి వదిలిపెట్టారు కాబట్టి జాహ్నవి అయింది ఋషి తీసుకొచ్చారు కాబట్టి ఋషి స్పర్శని పొందింది అంటే జహ్నువు శరీరంలోంచి వచ్చింది భగీరథుడు రాజర్షి రాజు తీసుకొచ్చాడు కాబట్టి ఒక ధర్మం కోసం తీసుకొచ్చాడు కాబట్టి అంత పవిత్రమూర్తి అయి సగరులను ఉద్ధరించింది అంత గొప్పదైన గంగతో సరస్వతి పోటీ పడి తపస్సు చేసింది ఆ సమయంలో పులశ్చ బ్రహ్మ వచ్చారు పులశ్చ బ్రహ్మ అంటే రావణ బ్రహ్మకి తాతగారు రావణ బ్రహ్మత తండ్రి విశ్వవసో బ్రహ్మ విశ్వవసో బ్రహ్మ తండ్రి పులశ్చ బ్రహ్మ పులశ్చ బ్రహ్మ బ్రహ్మమానసపుత్రుడు అంటే తిన్నగా బ్రహ్మగారి యొక్క మనసులోంచి ఆవిర్భవించినటువంటి వాడు అంత గొప్పవాడైన పులశ్చ బ్రహ్మ వస్తే సరస్వతీ నది తపస్సు చేస్తున్నాను కదా ఇప్పుడు నేను లేవవలసిన అవసరం ఏముందని లేవలేదు స్వాగతం పలకలేదు అర్ఘ్యపాద్యాదులు ఇవ్వలేదు ఎంత పూజలో ఉన్నా ఎంత వ్రతంలో ఉన్నా ఎంత గొప్ప కార్యం చేస్తున్నా మహాత్ములు వచ్చినప్పుడు లేచి నిలబడి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వాలి అలా ఇవ్వకపోతే పరమదోషం కలుగుతుంది గజేంద్రమో క్షణఘట్టంలో కూడా ఇంద్రచుమ్న మహారాజు గారు అగస్త్యుడు వచ్చి లేచి నిలబడి నమస్కరించి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వని కారణం చేతనే గజయోని ఎందు పుట్టవలసి వచ్చింది ఒకనాడా్రుపుడచ్చుతున్ మనములో ఊహించుతున్ మౌనియై అకలంక స్థితియున్నచో కలచజుండ చూటికి వచ్చి లేవక పూజింపకయున్న మౌనికని నవ్యక్రోధుడై మూఢాలుబ్ధకిరీంద్రోత్తమ యూని పుట్టుమని శాపం విచ్చ భూవల్లభ అంటారు భాగవతాష్టమ స్కంధంలో మహాత్ములు వచ్చినప్పుడు వెంటనే లేచి నిలబడి నమస్కరించి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వాలి అలా ఇవ్వలేదు కాబట్టి అది కట్టి కుడిపేస్తుంది చాలా పెద్ద పాపం అయిపోతుందన్న దయాహృదయంతో బ్రహ్మ నువ్వు ఏ కోరికతో తపస్సు చేస్తున్నావో అది నీకు సిద్ధించకుండుగాక అని శపించాడు ఆమె చాలా కిన్నురాలైంది ఇంత గొప్ప కోరికతో నేను తపస్సు చేస్తున్నాను ఈయన నా కోరిక తీరకూడదని శపించాడు అని బాధపడి ఈయన బ్రహ్మ యొక్క వంశంలో బ్రహ్మమానసపుత్రుడై వచ్చాడు కొడుకు విశ్వవసో బ్రహ్మ ఆ తర్వాత ఎంత గొప్పవాళ్ళు రావాలో ఈ వంశంలో నీ వంశము రాక్షస వంశమైపోతుంది బ్రహ్మకోవిధులు రారు ఇక పైన రాక్షసులు పుడతారు నీ వంశంలో అని చెప్పించింది ఆయన చాలా బాధపడి నువ్వు నన్ను ఇట్లా జపించావు ఆమె త్రిపద గగంగా ఆమెతో సమానం ఎట్లా కాగలవు అందుకని నీ దోషము పోయేటట్టు దాని వలన నీకు ఇబ్బంది రాకుండా ఉండేటట్టు నువ్వు ఎటూ గంగతో సమానం కావడం సాధ్యం కాదు కాబట్టి నేను దానినే శాపవాక్కుగా వదిలే కానీ నువ్వు నా పట్ల చాలా క్రౌర్యంతో ప్రవర్తించి నా వంశమే రాక్షస వంశం అవ్వాలని శిపించావు శాపావకాశం ఇమ్మన్నాడు అంటే సరస్వతీ నది అందరూ రాక్షసులైన ఒకడు మహాధర్మాత్ముడు నీ వంశంలో పుడతాడన్నందుకే విభీషణుడు పుట్టాడు తర్వాత సరస్వతీ నది మళ్ళీ తపస్సు చేసి చేస్తే నారాయణుడు ప్రత్యక్షమై గంగతో సమానం నువ్వు కావడం సాధ్యం కాదు ఆమె త్రిపథగా అందుకని అట్లాంటి వరం ఇవ్వలేను కానీ నేను నీకు ఒక ప్రత్యేకమైన వరం ఇస్తున్నాను సృష్టిలో ఎక్కడా లేని ఒక గొప్ప పుష్కరిణి నువ్వు అవుతావు నీ ఎందు మూడున్నర కోట్ల తీర్థములు వచ్చి చేరుతాయి తీర్థం అంటేనే ఋషుల యొక్క నియమాలు తపఫలాలు అందులో నిక్షేపింపబడి ఉంటాయి అటువంటి మూడున్నర కోట్ల తీర్థములు నీ ఎందుకు ప్రవేశిస్తాయి కలియుగంలో నేను శ్రీవేంకటేశ్వరుడు అన్న పేరుతో అవతరించినప్పుడు నీ పుష్కరిణి సమీపంలో అవతరిస్తాను అవతరించినప్పుడు ఎందరో వచ్చి నీ ఎందు స్నానం చేసి కృతార్థులవుతారు పుష్కరిణిలలో నీకన్నా గొప్పది ఇక ఉండదు నువ్వే గొప్పదానికవుతావు నీకంత గొప్ప వరం ఇస్తున్నానని వరం ఇచ్చాడు అందుకని సరస్వతి నది పుష్కరిణిగా వచ్చింది స్వామి పుష్కరిణిగా వస్తే శ్రీవేంకటేశ్వరుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు కొండలలో నెలకొన్న కోనీటి రాయడు వాడు అంటే ఎప్పుడో తానిచ్చిన వరాన్ని నిజం చేయడానికి సరస్వతీ నదిని పుష్కరిణి చేసి ఆ పుష్కరిణి ఒడ్డున విలిసినటువంటి దయామూర్తి అందుకే స్వామి పుష్కరిణి స్నానం సద్గురో పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అంటారు స్వామి పుష్కరిణి స్నానం అంత గొప్పది thank you